హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఏడేడు జన్మల పాపాలు తొలగించుకోవాలంటే ఈరోజు అనగా రధసప్తమి రోజు మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాము. ఈ రధసప్తమి మాఘశుక్ల సప్తమినే రథసప్తమిగా మనం జరుపుకుంటాము. అంటే సూర్య భగవానుడు అతిథి కశ్యపులకు కుమారుడుగా జన్మించిన రోజు ఈ మాఘశుద్ధ సప్తమి. ఈ రోజే రథసప్తమిగా మనం జరుపుకుంటాము. ప్రత్యేకంగా ఆ సూర్య భగవానుని ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటాము. అంటే మన ఆరోగ్యానికి కారకుడు భాస్కరుడు, అంటే సూర్య భగవానుడు. అంతేకాకుండా సకల జీవరాశికి జీవకారకుడు సూర్య భగవానుడు అవుతున్నాడు. అటువంటి సూర్య భగవాను ఈరోజు యథాశక్తి మనము స్తోత్రాలతోటి, అష్టోత్తరనామాలతోటి, ద్వాదశ నామాలతోటి, సూర్యాష్టకము, ఆదిత్య హృదయము ఇత్యాదిగా ఏ స్తోత్రమునైనా అర్చిస్తూ పూజించవచ్చు. ప్రత్యేకించి అతిథి కశ్యపులకు కుమారుడుగా ఈరోజు ఆవిర్భించేవాడు కాబట్టి ఈ మంత్రాన్ని విశేషంగా స్మరించుకోవడం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ మంత్రం తెలుసుకుందాము. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. మరొకసారి, సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ మంత్రం యథాశక్తి స్మరిస్తూ సూర్యభగవాన్ ఆరాధించడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రథసప్తమి రోజు ఉషోదయ కాలంలోనే జిల్లేడు ఆకులు శరీరం మీద ధరించి, 7 ఆకులు తల మీద, భుజాల మీద, ఈ విధంగా మన శరీరం మీద ధరించి ఈ స్నానం ఆచరిస్తూ ఒక మంత్రాన్ని, ఒక స్తోత్రాన్ని చెప్పుకోవడం వల్ల మన ఏడేడు జన్మల యొక్క పాపాలు తొలగిపోతాయి. ఆ స్తోత్రం ఒకసారి తెలుసుకుందాం. యదా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీహంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుందర శ్వేతార్క పర్ణమాదాయ సప్తమి రథ సప్తమి. ఇది మొత్తం చదువుకోలేని వాళ్ళు కనీసం ఈ చివరున్న ఈ ఒక్క శ్లోకం అంటే సప్త సప్త మహాసప్త సప్త ద్వీపావసుందర శ్వేతార్క పర్ణమాదాయ సప్తమి రథ సప్తమి మరొకసారి చెప్పుకుందాం. సప్త సప్త మహాసప్త సప్త ద్వీప వసుంధర శ్వేతార్కపర్ణమాదాయ saptami రధ సప్తమి. ఈ మంత్రాన్ని యథాశక్తి స్మరిస్తూ ఈ స్నానం ఆచరించి సూర్యభగవాన్ని ఆరాధించడము, సూర్యభగవానికి ప్రీతిపాత్రమైన నైవేద్యము పరమాన్నము, చిక్కుడుకాయలతో చేయబడిన పరమాన్నాన్ని చిక్కుడు ఆకులలో ఉంచి స్వామివారికి నివేదించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని, మంచి శుభ ఫలితాలను పొందుతాము. ఏడేడు జన్మల యొక్క పాపాలు భస్మమైపోతాయి. కాబట్టి ఈరోజు యథాశక్తి ఈ విధంగా ఆచరించి సూర్యభగవాను యొక్క అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ మీ ఆర్ వేణుగోపాల్.